అక్రమార్కులను వెంటాడుతున్న ఎంఆర్ఎంజీఎఫ్ కుంభకోణంలో ప్రతి అంకం ఓ సంచలనం. బంతాట మైదానం విల్లాల పేరు చెప్పి ఆరు వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టిన దగాకోరుతనం. ఆ వెనుక జగన్నాటక ఛేదనలో పలు ఆసక్తికర ఘట్టాలు. న్యాయస్థానం ధర్మాగ్రహం, సిబిఐ అలుపెరగని శోధన ఫలితంగా కోనేరు సునీల్ రెడ్డి, విజయరాఘవ, బీపీ ఆచార్య వంటి పెద్ద తలకాయలు చంచల్గూడకు చేరాయి. లుకలుకలో సంబంధం ఉన్న మిగిలిన వారి చుట్టూ ఉచ్చు బిగుసుకుంది. రెండు వేల పది సెప్టెంబర్లో మాజీ మంత్రి శంకర్రావు లేఖతో వెలుగు చూసిన ఎంఆర్ కథలో రెండు వేల పదకొండు ఆగస్టులో సిబిఐ పూర్తి స్థాయి విచారణకు ఆదేశించినప్పటి నుంచి డొంక కదలడం ప్రారంభమైంది. పెద్దల వెన్నులో వణుకు పుట్టించింది.
దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టిన ఎంఆర్ కుంభకోణం వెలుగులోకి వచ్చిన రోజు నుంచి ఎన్నో కీలక పరిణామాలు. రెండు వేల పది ఆగస్టు పన్నెండున పతాక శీర్షికలకు ఎక్కిన ఎంఆర్ పాపాల పుట్టలో అడుగడుగునా దాని అక్రమాలు కళ్లకు కడతాయి. ఈ మొత్తం వ్యవహారాన్ని ఒక్కసారిగా మలుపు తిప్పిన పరిణామం మాజీ మంత్రి శంకర్రావు హైకోర్టుకు రాసిన లేఖ. ఎంఆర్ఎంజీఎఫ్ పుట్టుపూర్వోత్తరాల నుంచి.